అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను సోరియాసిస్ డిసీజ్ గురించి చెప్తాను. అసలు సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అంటే ఏంటి, ఇది ఏ విధంగా మనకి ఎఫెక్ట్ అవుతుంది, సిమ్టమ్స్ ఏ విధంగా కనిపిస్తాయి మనకి అని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సోరియాసిస్ అంటే ఇది ఒక స్కిన్ డిజార్డర్ అనేసి అని అంటాము. సో ఇది బేసికల్గా మనకి ఏంటంటే ఇది first of all auto immune disorder అనేసి అని కూడా అంటాము. అంటే ఇది మనకి యూజువల్గా మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల అటాక్ అయినదే కానీ బయట వేరే ఏదైనా వేరే దాని నుంచి ఎఫెక్ట్ అనేది కాదు సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేది. సో ఇది యూజువల్గా మనకి ఏంటంటే ఈ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేది ఎందుకు వస్తుంది మన బాడీలోకి అని అంటే కనుక మన బాడీలో ఒక రోజుకి నార్మల్ సెల్స్ అనేటివి ప్రతిరోజు నైన్ పర్సెంట్ అనేది నార్మల్ సెల్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ నార్మల్ సెల్స్ రేంజ్ అనేది ఎపిడర్మల్ సెల్స్ రేంజ్ కంటే ఎక్కువగా ఇంక్రీజ్ అవుతాయో అప్పుడు మనకి సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇవి రకరకాలుగా ఉంటాయి. సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేది కూడా మనకి చాలా టైప్స్లో ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి plaque psoriasis, guttate psoriasis, inverse psoriasis, erythrodermal psoriasis and next మనకి పస్టులర్ సోరియాసిస్ అని కూడా అంటాం. సో ఇన్ని రకాల సోరియాసిస్ అనేది ఇదే కాకుండా మనకి స్కా దీంట్లో కూడా మనకి డిఫరెంట్ టైప్ వెరైటీస్ అనేటివి ఉంటాయి. స్కాల్ప్ సోరియాసిస్ అని చెప్పేసి, పామర్ ప్లాంటర్ సోరియాసిస్ అని చెప్పేసి, సోరియాటిక్ ఆర్థరైటిస్ అని కూడా అనేసి అని అంటూ ఉంటాము. సో ఇప్పుడు మనం బేసికల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇప్పుడు అనుకున్నట్టుగా మనం చాలా డిఫరెంట్ టైప్ సోరియాసిస్ అని అన్నాం. దాంట్లో ఒక్కో దాని గురించి తెలుసుకుందాం. ప్లేక్ సోరియాసిస్ అంటే ఏంటి? ప్లేక్ సోరియాసిస్ అనేది యూజువల్గా ఏంటంటే మనకు బాడీలో ర్యాషెస్ అనేటివి ఎక్కడైతే ఫామ్ అవుతాయో అక్కడ ర్యాషెస్ అనేటివి ఎక్కువగా డ్రై అయిపోయి కానీ అలా కనిపిస్తూ ఉంటాయి. స్కిన్ అనేది పీల్ అవుతూ డ్రైనెస్తో కనిపించడం మొదలవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గట్టెడ్ సోరియాసిస్. గట్టెడ్ సోరియాసిస్ అంటే ఏంటి? గట్టెడ్ సోరియాసిస్ అనేది యూజువల్గా మనకి ఏంటంటే ఇది మనకి ఎక్కువగా చిన్న పిల్లల్లో అయితే కనుక అడల్ట్ ఏజ్ గ్రూప్లలో అయితే కనుక ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు గట్టెడ్ సోరియాసిస్ అనేది. అండ్ ఈ లిషన్ కూడా ఏంటంటే ఈ ప్యాచ్ ఏదైతే ఉంటుందో ఆ ప్యాచ్ కూడా మనకి వన్ పాయింట్ ఫైవ్ డయామీటర్ సెంటీమీటర్లో మనకి ఈ లిషన్ అనేది ఫామ్ అవ్వడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ గట్టెడ్ సోరియాసిస్ ఎక్కువగా అయితే కనుక మనకి పిల్లల్లో అడల్ట్ ఏజ్ గ్రూప్ వాళ్ళలో ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్వర్స్ సోరియాసిస్. ఇన్వర్స్ సోరియాసిస్ అనేది యూజువల్గా మనకి ఏంటంటే ఇది ఎక్కువగా మనకి మన బాడీలో స్కిన్ ఫోల్డింగ్స్ ఎక్కడైతే ఉంటాయో, అంటే మన బాడీలో స్కిన్ ఫోల్డింగ్స్ రీజియన్స్ వచ్చేసి థైస్ రీజియన్ కానివ్వండి, యాక్సిలరీ రీజియన్లో కానివ్వండి, మెడ కింది భాగంలో కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి మనకి బ్రెస్ట్ బిలో రీజియన్లో కానివ్వండి, ఎక్కడైతే స్కిన్ ఫోల్డింగ్స్ అనేటివి మనకి ఫామ్ అవుతూ ఉంటాయో అక్కడ మనకి ఇన్వర్స్ సోరియాసిస్ అనేది రావడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్. ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్ అనేది ఇది మనకి ఎలా అంటే మన బాడీ మొత్తం ఇన్ఫెక్ట్ అయిపోతుంది, ప్యాచెస్ అనేటివి బాడీ అంతా వచ్చేస్తూ ఉంటాయి. సో స్కిన్ అనేది కంప్లీట్గా డ్రై అయిపోయి పీల్ అయిపోయి క్రాక్స్ లాగా ఫామ్ అవ్వడం కానీ ఇటువంటి వేరియేషన్స్ అనేటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎరిథ్రోడర్మల్ అంటేనే మనకి ఓవరాల్గా బాడీ అంతా ప్యాచెస్ లాంటివి ఫామ్ అవ్వడం అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి పస్టులర్ సోరియాసిస్. ఏవైతే ప్యాచెస్ అనేటివి ఫామ్ అవుతాయో ఆ ప్యాచెస్ నుంచి మనకి దాని చుట్టూ మనకి ప్యాచ్ చుట్టూ భాగంలో మనకి పస్ లాంటి కంటెంట్ అనేది ఫిల్అప్ అయిపోయి ఉంటుంది. ఏదైతే పస్ అనేది ఫిల్అప్ అయిపోయి ఉంటుందో దాన్నే మనం పస్టులర్ సోరియాసిస్ అనేసి అని అంటూ ఉంటాం, ప్యాచ్ చుట్టూ ఫామ్ అయిన దాన్ని. సో ఇవి రకరకాల సోరియాసిస్లో డిఫరెంట్ టైప్స్ అనేసి అని అంటాం. నెక్స్ట్ మనకి ఇవి రావడానికి గల కాజెస్ ఏంటి అనేసి అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హెరిడిటరీ జెనెటికల్ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక వచ్చే ఛాన్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ మనకి సైకలాజికల్ డిజార్డర్, ఏవైనా మనకి సైకలాజికల్గా స్ట్రెస్తో కానివ్వండి, యాంగ్జైటీతో కానివ్వండి, డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్స్, ఇటువంటి ఏవైనా సైకలాజికల్ డిస్టర్బెన్సెస్తో సఫర్ అవుతున్నా కూడా మనకి ట్రిగర్ అవ్వడానికి అవకాశం అనేది కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ప్రాపర్గా మెకానిజంలో ప్రాపర్గా లేకపోతే కనుక అది వీక్ అవ అయినప్పుడు మనం ఏదైనా సైకలాజికల్గా డిస్టర్బ్ అయినప్పుడు కానివ్వండి, వాటి వల్ల మనకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేసి అని అంటాం. అందుకే ఇది మనకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనడానికి రీజనే ఇది. కాజ్ అనేది పర్టికులర్ కాజ్ అంటూ ఉండదు, ఏ దేని వల్లనైనా మనకి అటాక్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. బట్ ఇది ఏంటంటే యూజువల్లీ మనకి బయట నుంచి వచ్చినది కాదు, ఇది మనకి ఇన్ఫెక్ట్ అవ్వడానికి. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్, మన బాడీలో రోగనిరోధక శక్తి తగ్గిపోయినప్పుడే మనకి ఈ డిసీజ్ అనేది అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మన డైట్, మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్తో పాటు మన డైట్లో ఏదైనా ఎర్రర్ ఉన్నా కూడా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇలాంటి వాటి వల్ల మనకి ఈ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేది రావడానికి అవకాశం అనేది కనిపించ కనిపించాల్సి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో దీంతో పాటు మనకి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి సోరియాసిస్ స్కిన్ డిసీజ్లో అంటే కనుక సివియర్గా ఇచ్చింగ్ అనేది ఉంటుంది, డ్రైనెస్ అనేది ఫామ్ అయిపోయి ఉంటుంది స్కిన్ అనేది. ఈ డ్రైనెస్తో పాటు మనకి దాని చుట్టూ క్రాక్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఎక్కువగా డ్రై అయిపోవడం వల్ల కొన్నిసార్లు మనకి ఆ క్రాక్స్ నుంచి బ్లీడింగ్ లాంటివి కూడా కనిపించే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకి మంటగా బర్నింగ్ సెన్సేషన్ లాంటిది కూడా కనిపించే అవకాశం అనేది ఉంటుందండి. నెక్స్ట్ మనకి ఈ ప్యాచెస్ అనేటివి మనకి జాయింట్స్ పైన కూడా కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్యాచెస్ అనేటివి జాయింట్ పైన ఫామ్ అయిపోయి ఉంటాయో, మనకి జాయింట్స్లో పెయిన్స్ అనేటివి ఫామ్ అవుతాయో అప్పుడు దాన్ని మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేసి అని అంటాం. జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ అనేది రావడం అంటే ఈ ర్యాష్ అనేది వెళ్ళి జాయింట్ మీద ఫామ్ అయినప్పుడు జాయింట్ దగ్గర పెయిన్తో పాటు మనకి మనకి స్వెల్లింగ్ లాంటిది కనిపించడం కానివ్వండి, స్టిఫ్ అయిపోవడం కానివ్వండి, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనకి కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఈ సోరియాసిస్ స్కిన్ డిసీజ్లో స్కిన్ కలర్ లుక్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి స్కిన్ అనేది ఎక్కువగా డ్రై అయిపోవడం వల్ల మనకి సిల్వరిష్ వైటిష్ ఫ్లేక్స్ లాగా మనకి సిల్వరిష్ లుక్లో మనకి కనిపించే అవకాశం ఉంటుంది, షైనీ లుక్ లాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి పొట్టు పొట్టులాగా రాలడం అనేది మెయిన్గా మనం సోరియాసిస్ స్కిన్ డిసీజ్లో చూస్తాం. వేరే స్కిన్ డిసీజ్లో అయితే కనుక ఈ పొట్టు పొట్టులాగా రాల రాలడం అనేది కనిపించదు. అది కేవలం ఓన్లీ మనకి సోరియాసిస్ స్కిన్ డిసీజ్లోనే పొట్టు పొట్టులాగా రాలడం అనేది కనిపించే అవకాశం అనేది ఉంటుందన్నమాట.
నెక్స్ట్ మనకి ఈ సిమ్ సిమ్టమ్స్ వీటితో పాటు మనకి స్కాల్ప్ సోరియాసిస్ అని చెప్పేసి, పామర్ ప్లాంటర్ సోరియాసిస్ అని చెప్పేసి అని కూడా అంటాం. అంటే స్కాల్ప్ సోరియాసిస్ అని అంటే కనుక బేసికల్గా ఇది మనకి ఓన్లీ తలపైన, మన బాడీ పైన ఎక్కడ కాకుండా ఓన్లీ తలపైన వచ్చేదాన్ని మనం స్కాల్ప్ సోరియాసిస్ అనేసి అని అంటాం. పామర్ ప్లాంటర్ సోరియాసిస్ అని అంటే కనుక ఇది మనకి అరిచేతుల్లో కానివ్వండి, పాదాలలో కానివ్వండి, అక్కడ మాత్రమే వచ్చేదాన్ని మనం పామర్ ప్లాంటర్ సోరియాసిస్ అనేసి అని అంటాం. సో ఇలాంటి సోరియాసిస్ స్కిన్ డిసీజ్కి అయితే కనుక మనకి హోమియోపతిలో వండర్ఫుల్ మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. యూజువల్గా మనం ఇలాంటి స్కిన్ డిసీజెస్కి బయట మనకి అలోపతిలో ఎక్కడ కూడా ట్రీట్మెంట్ అనేది ఉండదు. ఎందుకంటే ఇది మనకి పర్మనెంట్గా తగ్గించే అవకాశం అనేది అలోపతి ట్రీట్మెంట్లో, ఇంగ్లీష్ మందులలో ఉండదు. మనం ఎన్ని రోజులు బయట నుంచి ఎన్ని రకాల ఇంజెక్షన్స్ తీసుకున్నా కానివ్వండి, ఎన్ని రకాల ఆయింట్మెంట్స్ యూజ్ చేసినా కానివ్వండి, అది మనం అప్పటి వరకు అప్లై చేసినంత వరకు మాత్రమే మనకి తగ్గినట్టుగా కనిపిస్తుంది. మళ్ళీ వన్ ఆర్ టూ డేస్ మనం ఆపేయగానే మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటుంది. సో దానికి పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది మనకి ఇంగ్లీష్ మందులలో లైక్ అలోపతి ట్రీట్మెంట్లో అయితే కనుక లేదు. దీనికి కేవలం పర్మనెంట్ ట్రీట్మెంట్ అంటే మాత్రం మనకి హోమియోపతిలో మాత్రమే పాసిబుల్ అండి. ఎందుకంటే హోమియోపతిలో మనకి మెడిసిన్స్ అనేటివి మనం కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్ అనేది ఇండికేట్ చేస్తాం. ఎప్పుడైతే ఒక ప్రాబ్లమ్కి మనం కాన్స్టిట్యూషనల్గా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తామో అప్పుడు మనకు అది పూర్తిగా పర్మనెంట్గా తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుంది. మనం యూజువల్గా మనం సిమ్టమేటికల్గా ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఏ ఏ రకమైన డిసీజ్కైనా మనకి తగ్గే అవకాశం ఉంటుంది. కానీ మనం రూట్ కాజ్కి ట్రీట్మెంట్ అంటే మనం డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తేనే అప్పుడు అది ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అది కేవలం ఓన్లీ హోమియోపతి మెడిసిన్స్కి మాత్రమే సాధ్యం. సో ఎవరైనా ఇలాంటి స్కిన్ డిసీజెస్తో సఫర్ అవుతూ ఉంటే కనుక హోమియో మెడిసిన్స్ యూజ్ చేయండి. మా medi nine హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.